ట్రంప్ మొదలుపెట్టిన ట్రేడ్ వార్ అంత తేలిగ్గా కొలిక్కి వచ్చేలా లేదు. కొన్ని దేశాలు బేరసారాలకు దిగుతుంటే ఈ వార్లో కీలకమైన దేశాలు మాత్రం సై అంటే సై అంటున్నాయి. ముఖ్యంగా చైనా తగ్గేదే లేదంటుంది. ట్రంప్ మొదలుపెట్టిన ట్రేడ్ వార్ను చైనా కూడా అదే స్థాయిలో తిప్పికొడుతుంది. చైనా వస్తువులపై ట్రంప్ నూట నాలుగు శాతం టారిఫ్లు విధించిన నేపథ్యంలో అమెరికా వస్తువులపై తాము ఎనభై నాలుగు శాతం సుంకం విధిస్తున్నట్లు బీజింగ్ ప్రకటించింది. ఏప్రిల్ పది నుంచి ఈ టారిఫ్లు అమల్లోకి వస్తాయని తెలిపింది. మొదట చైనాపై అమెరికా రెసిప్రోకల్ ట్యాక్స్ విధించడంతో ఆ దేశం నుంచి దిగుమతయ్యే వస్తువులపై ముప్పై నాలుగు శాతం అదనపు సుంకం విధించాలని చైనా కూడా నిర్ణయించింది. దీంతో భగ్గుమన్న ట్రంప్ ఏప్రిల్ ఎనిమిదిలోగా చైనా తన నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని హెచ్చరించారు. లేకుంటే అదనంగా మరో యాభై శాతం ప్రతీకార సుంకం విధిస్తానన్నారు. ఇచ్చిన గడువులోగా చైనా స్పందించకపోవడంతో తాను చెప్పినట్టుగానే చేశాడు. గతంలో విధించిన యాభై నాలుగు శాతానికి అదనంగా యాభై శాతం జోడించడంతో చైనాపై విధించిన సుంకాలు నూట నాలుగు శాతానికి చేరుకున్నాయి. దానికి కౌంటర్గా చైనా అమెరికా వస్తువులపై ఎనభై నాలుగు శాతం టారిఫ్లు విధిస్తున్నట్లు తెలిపింది.